సో గిరగాని వెంకన్నను గెలిపిస్తే గిరగాని వెంకన్న మొట్టమొదటిగా చిత్తలూరులో చేసే అభివృద్ధి పని ఏంది?
ప్రధాన ఎవరికైనా సాగాని తట్టు నేను అనిపిస్తాను, ముక్కు నేను రాస్తా.
తెలంగాణ ఉద్యమం కాంచి మొదలు పెట్టుకుంటే చిత్తలూరులో కూడా చాలామంది నాయకులు ఉన్నారు. చాలామంది నాయకులు ఉన్నాక గిరగాని వెంకన్నకి ఎందుకు అవకాశం వచ్చింది? ముఖ్యంగా ఊర్లో ఒక పెద్ద సమస్య అంటే ఏం చెప్తారు?
మొత్తానికైతే వాటర్ సమస్య.
ఇప్పుడు అధికారం లేదు, మరి గిరగాని వెంకన్న గారు నిధులు తేగలుగుతారా?
ఏ సర్పంచ్ ఉన్నా కానీ వచ్చే నిధులు వస్తూనే అవసరాలకు ఒక్క రూపాయి ఇట్లా నేను తీసుకోను.
గిరగాని వెంకన్న ఎత్తిన జెండా జనం గుండెల నిండా, చిత్తలూరు గడ్డ మీద, చిత్తలూరు గడ్డ మీద, చిత్తలూరు.
మరి ఇన్నేళ్ళ
కోరుకొని నా ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారని వాళ్ళందరినీ నేను చేతులెత్తి దండం పెట్టి ప్రార్థిస్తున్నాను.